ఏంట్రా ఈ మధ్య అస్సలు కవితలు రాయడం లేదు, ఏంటి సంగతి? నేను ఎవరి కోసం రాస్తున్నానో ఆమెకి పెళ్ళైపోయిందిరా. అయితే ఇంకా మరిన్ని రాయాలరా, విరహంలో ఇంకా బాగొస్తాయి కవితలు. ఏహే, నీకు అర్థం కావడం లేదు బే, ఆమె పెళ్లి నాతోనే జరిగింది. హో.
No, no.
అబ్బా, బాగా జలుబు చేసింది. ఏమైనా వేడి చేసే కబుర్లుంటే చెప్పు.
<laughs> ఇప్పుడే షాపింగ్ చేశానండి, బిల్లు లక్ష దాకా అయ్యింది. హ?
No, no, no.
ఏమండి, ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వస్తుందంట. దేనికి? నాకు యాభై వేల డబ్బులు సరుకులు తెచ్చిస్తానంది. ఏ రావద్దని చెప్పనా? ఆ, దేనికి అంటే బస్సుకు వస్తుందా రైలుకు వస్తుందా అని. ఆహా, అవునా?
No.
ఏమ్మా అలిగి పుట్టింటికొచ్చావు, బట్టలు అప్పుడే సర్దుకుంటున్నావే? నేను మా ఆయన దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నానమ్మా. ఏమ్మా తప్పు తెలుసుకున్నావా? నిజం తెలుసుకున్నా. ఇక్కడ అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. అక్కడైతే అన్ని పనులు మా ఆయనే చేస్తాడు. ఆ, హ.
No.